విజయవంతం చేయండి గోదావరి బాలోత్సవాన్ని, విజయవంతం చేయండి గోదావరి బాలోత్సవాన్ని.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. బాలోత్సవం ఆధ్వర్యంలో పిల్లల పండుగ పేరుతో చిల్డ్రన్స్ ఫెస్ట్ నిర్వహిస్తున్నాము. గత 2 సంవత్సరాల నుంచి మీ అందరికీ తెలిసింది. అయితే మూడవ పిల్లల పండుగ గత ఫిబ్రవరి నెలలో జరపాల్సిన దాన్ని అనుకోని కారణాల రీత్యా అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవన్నీ రావడం వలన దాన్ని వాయిదా వేస్తున్నాము. జూలై ఆగస్టు నెలల్లో జరుపుతామని ఇదే పత్రికా ముఖంగా అందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఆ మూడో పిల్లల పండుగకి సంబంధించిన డేట్స్ ఫైనల్ అయినాయి. ఆ డేట్స్ ని మీ ద్వారా ప్రజలకి అట్లాగే స్కూల్స్ విద్యార్థులందరికీ కూడా తెలియచెప్పడం కోసం ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మూడో పిల్లల పండుగ అక్టోబర్ 25, 26 శని ఆదివారాల్లో ఈ మూడో పిల్లల పండుగ జరపాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించిన పోస్టర్ ని ఆవిష్కరించడానికి అట్లాగే ఈ డేట్స్ ని మీ ద్వారా ప్రజలందరికీ తెలియచేయాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఇప్పటికే మూడో పిల్లల పండుగ సందర్భంలో ఒక బ్రోచర్ మేము ఆల్రెడీ స్కూల్స్ కి ఇచ్చున్నాం. అదే బ్రోచర్ ని కంటిన్యూ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగానే టీచర్లకి వాళ్ళకి కూడా స్కూల్స్ కి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఫర్దర్ ఇతర కార్యక్రమాలు ఇంకేంటి విషయాలు అనేది స్కూల్స్ కి మేము త్వరలో తెలియజేస్తాము. అట్లాగే ఈసారి కూడా ఏదైతే ఎస్కేవిటి ప్రతి సంవత్సరం ఎస్కేవిటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరుగుతుందో ఆ కళాశాలలోనే దీనికి సంబంధించి పిల్లల పండుగ జరపాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఇప్పటికే ఆ కాలేజ్ వాళ్ళకి కూడా మనం లెటర్ ఇచ్చి ఉన్నాము. పర్మిషన్ రాగానే అది కూడా ఫైనల్ చేసి అందరికీ కూడా తెలియచేయడం అనేది జరుగుతుంది. హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో హై స్కూల్స్ అన్నింటికీ కూడా బ్రోచర్ని పంపించడం అనేది జరిగింది. ఈ ఇయర్ మొత్తం జిల్లా అన్ని చోట్ల నుంచి కూడా ఈ బాలోత్సవంలో పార్టిసిపేషన్ ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అంటే ఆ రీత్యా చూస్తే గత బాలోత్సవాలతో పోలిస్తే ఈ బాలోత్సవాల్లో పిల్లలు పెరిగేదానికి కూడా అవకాశం ఉందనేది భావిస్తా ఉన్నాము. అట్లాగనే గతంలో మనం ఏదైతే అకాడమిక్ అంశాలు, కల్చరల్ అంశాలు వీటికి సంబంధించి ఒక 60 రకాల కాంపిటీషన్స్ ని పిల్లలకి మనం కండక్ట్ చేస్తా ఉన్నాం. ఈ సంవత్సరం అకాడమిక్ లోని అట్లాగనే కల్చరల్ లోని కూడా ఇంకా మరిన్ని గత 2 బాలోత్సవాల కంటే కూడా ఒక 2-3 ఐటమ్స్ ని ఎక్కువగా పిల్లలకి పెట్టడం అనేది జరిగింది. కల్చరల్ లో కానీ అంటే వాయిద్య పరికరాలు ఇట్లాంటివి గతంలో పెట్టలేదు. వాయిద్య పరికరాలు అట్లాగే బుర్ర కథ ఇట్లాంటివన్నీ కూడా ఈ బాలోత్సవంలో మేము అదనంగా యాడ్ చేయడం జరిగింది. అట్లాగే అకాడమిక్ లో కూడా 2-3 కొత్త అంశాలని సైన్స్ కి సంబంధించి కానీ అట్లాగే మ్యాథ్స్ కి సంబంధించిన అంశాలను కానీ వీటన్నింటిని కూడా ఈ సంవత్సరం బాలోత్సవంలో జోడించడం అనేది జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ ద్వారా విద్యార్థులు, తల్లిదండ్రులు, అట్లాగే స్కూల్స్కి సంబంధించిన ఉపాధ్యాయులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ బాలోత్సవంలో పిల్లల్ని పార్టిసిపేట్ చేసేటట్లు చేయాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన బాలోత్సవాల్లో పెడుతున్న ఈ అకాడమిక్ కల్చరల్ అంశాలకు సంబంధించి కూడా చూసుకుంటే అనేక రకాల అంశాల్లో పిల్లలు అంటే కేవలం చదువు మాత్రమే కాదు, ఇంకా అనేక రకాల అంశాల్లో మనం ప్రతిభా పాటవాల్ని చాటచ్చు, అట్లాగే మన టాలెంట్స్ని నిరూపించుకోవచ్చు అనే పద్ధతిలోనే ఈ బాలోత్సవాల్ని నిర్వహిస్తా ఉన్నాము.